Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. పెళ్లి రోజు పార్టీలో రాహుల్ రుద్రానికి దిమ్మ తిరిగి షాక్ ఇవ్వబోతున్న స్వప్న, ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక అపర్ణ అలాగే సుభాష్కి పెళ్లి రోజు జరుగుతుంది. ఇక వెంటనే కూడా రాజ్ అయితే మమ్మీ డాడీని ఈ పెళ్లి రోజున పూర్తిగా కలిపేయాలి కళావతి, ఇంకా వాళ్ళ మధ్య ఎంతవరకు కొంత దూరం ఉంది, ఈ రోజుతో ఆ దూరం మొత్తం పోవాలి అని చెప్పి అంటూ ఉంటే, ఏమండి మీరు మాటలతో వాళ్ళిద్దరూ కలవాలి కలవాలి అంటారు తప్పించి ప్రయత్నం ఏమీ చేయరు అనగానే, ఏం ప్రయత్నం చేయాలి, మొత్తానికి మమ్మీ విషయంలో డాడీని రూమ్లోకి పంపిస్తుంటే అసలు మొహమే చూడట్లేదు. అలాగే ఇక డాడీ కూడా వెనక వెళ్ళి వెళ్ళి ఇక విసిగిపోయి ఇక ఇప్పుడు సైలెంట్ అయిపోయాడు. కానీ వాళ్ళిద్దరి మధ్య ఆ రకంగా ఉంటుంటే నాకు ఒక రకంగా ఉంటుంది కళావతి, వాళ్ళిద్దరూ ఈ పెళ్లి రోజుతో ఒక్కటైపోవాలి, ఇక వాళ్ళిద్దరి మధ్యన ఇక ఎలాంటి అరమరికలు ఉండకూడదు అని చెప్పి అంటూ ఉంటే, సరే అయితే మీరు కొంచెం షాపింగ్కి వస్తారా నాతో అనగానే, నేను డాడీ మమ్మీ గురించి మాట్లాడుతుంటే షాపింగ్కి వస్తారా అంటావేంటి, నీకేమైనా బుద్ధి లేదా అనగానే, బుద్ధి ఉంది అందుకే కదా షాపింగ్ అంటున్నాను, మీరు మీ మమ్మీ మీ డాడీని కలవాలని అనుకుంటే సరిపోదు, మహాదేవా వచ్చి షాపింగ్ చేసి ఇక మావయ్య గారి చేత అత్తయ్య గారికి సర్ప్రైజ్గా గిఫ్ట్ ఇప్పించాలి నడండి అనగానే, అయ్యో మర్చిపోయాను కళావతి, సారీ సారీ పద పద అని చెప్పి షాపింగ్ మాల్కి తీసుకొని వెళ్తారు. ఒక మంచి చీరని సెలెక్ట్ చేస్తుంది కావ్య. ఇక ఆ శారీని ఇక ప్యాక్ చేయించుకొని ఇది రేపు పొద్దున్న మామయ్య గారితో ఇప్పిద్దాం అని చెప్పి ఇక సుభాష్ పొద్దున్నే రావడంగానే హ్యాపీ మ్యారేజ్ డే డాడీ అని చెప్పి ఇక విష్ చేస్తాడు సుభాష్కి. ఇక రాజు అయితే ఇక వెంటనే thank you నాన్న అని చెప్పి ఇక డల్గా కనబడతారు ఇక సుభాష్ అయితే. కావ్య కూడా విష్ చేసి ఇక మామయ్య గారు ఇది మీరు అత్తయ్యకి ఇచ్చి సర్ప్రైజ్ చేయండి, ఈ సర్ప్రైజ్ గిఫ్ట్ చూసి అత్తయ్య తప్పకుండా మీతో నార్మల్గానే ఉంటారు అని చెప్పి అనగానే, ఏంటది అని చెప్పి అంటాడు. ఏమీ లేదు, వెళ్ళి మీరు సర్ప్రైజ్ చేయండి అని చెప్పి ఇక ఇద్దరు కూడా సుభాష్ని అపర్ణ దగ్గరికి పంపించడం అయితే జరుగుతుంది. ఇక అపర్ణ అయితే రూములో తన పని తను చేసుకుంటూ ఉండగా వెళ్ళగానే Aparna happy marriage day Aparna అని చెప్పి విష్ చేస్తాడు. ఇక వెంటనే అపర్ణ నార్మల్గానే రిసీవ్ చేసుకుంటుంది. కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుందేమని భయపడతాడు సుభాష్ అయితే. కానీ ఇక అక్కడే నుంచుని ఉండగానే చేతిలో గిఫ్ట్ పెట్టి, అపర్ణ ఇది నీకోసమే అది అని చెప్పి అంటూ ఉంటే ఇక కావ్యరాజులు ఇద్దరు కూడా మేమిద్దరం తెచ్చి సర్ప్రైజ్ చేశామన్న సంగతి ఎప్పుడు ఎట్టి పరిస్థితిలో చెప్పకండి డాడ్ అని చెప్పి చెప్పడంతో ఇక గిఫ్ట్ని చేతిలో పెడతారు. పెట్టగానే అపర్ణ ఎప్పుడులాగే ఆ గిఫ్ట్ని తీసేసి ఇక ఒకవేళ పక్కన పడేసి వెళ్ళిపోతుందేమోనని మనసులో భయం భయంగా నుంచుంటాడు ఇక సుభాష్ అయితే. ఇక వెంటనే ఇక గిఫ్ట్ తీసుకొని thank you same to you అని చెప్పి అంటుంది అపర్ణ. అంతే, ఆ ఒక్క మాటతో సుభాష్కి గుండెల్లో భారమంతా దిగిపోతుంది. ఇక బయటికి రాగానే రాజ్ కావ్య బయట నుంచి ఏమైంది డాడ్, మొహం చూస్తుంటే చాలా ఆనందంగా కనిపిస్తున్నారు అనగానే thank you thank you so much రా రాజ్ అని చెప్పి ఇక హక్ చేసుకొని చాలా సంబరపడిపోతాడు ఇక సుభాష్ గారైతే. ఇక వెంటనే కావ్య అలాగే రాజ్ అయితే డాడీ ఈవినింగ్ పార్టీ చేద్దాం అనుకుంటున్నాను, అదిరిపోవాలి పార్టీ, మీరు కూడా మంచి సూట్ వేసుకొని రెడీ అవ్వండి, మమ్మీ ఇక మేము తెచ్చిన శారీ కట్టుకుంటుంది, మీ ఇద్దరూ కేక్ కట్ చేస్తున్నారు అనగానే ఒరే మీరు చెప్పినట్టుగా నాకు రెడీ అవ్వాలనే ఉంది, అపర్ణతో కేక్ కట్ చేయాలనే ఉంది, కానీ అపర్ణ నా పక్కన నుంచోడానికే ఇష్టపడుతుందా? ఆ రోజు పూజలో తన పక్కన నా పక్కన కూర్చోకుండా మిమ్మల్ని ఇద్దరినీ నుంచోపెట్టింది, ఇక నన్ను పక్క నుంచి వెళ్ళిపోమనింది, ఇప్పుడు అలాంటిది నా ముందు నా పక్కన ఉంటుందంటావా అనగానే అయ్యో మామయ్య గారు, జరిగినవన్నీ కూడా ప్రతి నిమిషం కాలమే మరిపించేస్తుంది, మీరు భయం భయం పడుకుంటూ వెళ్ళారు, మీరు ఇచ్చిన గిఫ్ట్ తీసుకున్నారు కదా అత్తయ్య, మీకు ఇక హ్యాపీ మ్యారేజ్ డే అని చెప్పి మీరు అనగానే same to you thank you అని ఎందుకు చెప్పారు? ఎంతైనా అత్తయ్య ఎంతో కొంత ఆ విషయాలన్నీ పక్కన పట్టేస్తారు, మీరేమీ కూడా మీరు భయపడమాకండి, మీ అబ్బాయి చెప్పినట్టు ఈవినింగ్ పార్టీకి రెడీ అవ్వండి అని చెప్పి ఇక కావి కూడా చెప్తుంది. కావికి కూడా చాలా thank you అని చెప్పి సుభాష్ అయితే చాలా రోజుల తర్వాత సుభాష్ మొహంలో నవ్వు కనబడుతుంది. ఇక ఇక్కడి నుంచి చూస్తే ఇక రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే రాహుల్, ఏమైందిరా, ఎంతవరకు వచ్చింది వ్యవహారం అనగానే ఎంతవరకు రావడం ఏంటి మమ్మీ, ఇప్పుడు నేను అర్జెంటుగా ఎందుకు వచ్చానో తెలుసా అని చెప్పి ఇక గబా గబా కబోర్డ్స్ అన్నీ కూడా వెతుకుతూ ఉంటాడు. ఒరే రాహుల్ ఏమైందిరా, చెప్పకుండా ఏంటి తొందరపాటు అనగానే ఇక అప్పటికే స్వప్న అయితే ఆ రూమ్లోకి వచ్చి ఉంటుంది. కానీ వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం గమనించి ఇక వెనక గోడ అవతలకి నుంచుంటుంది. ఇక వెంటనే రాహుల్ అయితే, మమ్మీ ఈ బ్రీఫ్ కేస్ ఇక చాలా జాగ్రత్తగా ఇక్కడ పెట్టాలి, ఇది మాత్రం ఎవరికి తెలియకూడదు అని చెప్పి ఇక బ్రీఫ్ కేస్ని భద్రంగా ఇక కబోర్డ్లో పెడతాడు. ఏముంటుంది ఆ బ్రీఫ్ కేసులో అని చెప్పి ఇక స్వప్న అయితే ఏదో ఇంకా ఏదో మాయ చేసినట్టున్నారు, మళ్ళా ఎక్కడో మోసం చేసి ఈ బ్రీఫ్ కేసులో ఇక ఇంట్లో పెడుతున్నారు అని చెప్పి స్వప్న అయితే అనుకుంటుంది. ఇక వెంటనే రుద్రాని రాహుల్ అయితే బయటికి వెళ్ళిపోతారు. ఇక వెనకాలే వెళ్ళేసరికి, ఒరేయ్ స్వప్న వస్తుంది, ఖచ్చితంగా మన ఇద్దరు మాటలు వినడానికే వస్తుంది, నువ్వు ఏమి మాట్లాడకుండా నార్మల్గా సింపుల్గా కోడ్ భాషలో చెప్పరా అని చెప్పి అనగానే సరే అయితే చెప్తాను అని చెప్పి, మమ్మీ ఇక నేను చెప్పాను కదా డాగ్స్కి సంబంధించిన కొన్ని బిస్కెట్స్ని రెడీ చేయించానని, ఆ బిస్కెట్స్ కోసం ఇక చాలా వరకు అందరూ కూడా ఇక వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఆ బిస్కెట్స్ తీసుకుందామానని. నేనైతే ఇక ఈ భద్రపరిచాను అని చెప్పి అనగానే ఇక వెంటనే అర్థం చేసుకుంటుంది స్వప్న, బిస్కెట్సా, బిస్కెట్స్ కోసం ఏంటి ఇంత బిల్డప్ ఇస్తున్నాడు, అయినా డాగ్స్ బిస్కెట్స్ అంటున్నాడు, కొంప తీసి ఈ అమ్మ కొడుకులు తినడానికి తెచ్చుకున్నారో ఏమో, మనకెందుకులే, అయినా ఈరోజు ఈవినింగ్ పార్టీ ఉంది, ఖచ్చితంగా పార్టీకి ప్రిపేర్ అయిపోవాలి అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక రూమ్లోకి వచ్చి ఫేస్ అంతా కూడా మొత్తం గ్లో అంతా పోయింది. అసలు ఇక రోజు రోజుకి నా మీద నాకే శ్రద్ధ పోతుంది, నేను వెళ్ళి చక్కగా ఫేషియల్ చేయించుకొని ఇక హ్యాపీగా నేను ఇక రెడీ అయ్యి రావాలి అంటే ఇప్పుడు పార్లర్కి వెళ్ళాలి, టైం ఎంత అయింది అని చెప్పి ఇక చూసుకుని ఇక రెడీ అవుతూ ఉంటుంది పార్లర్కి వెళ్ళడానికి స్వప్న అయితే. ఇక ఇంతలో రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా ఇక నార్మల్గానే ఉంటారు. ఈవినింగ్ అవుతుంది. ఈవినింగ్ అవ్వేసరికి చక్కగా పార్టీ అంతా లాన్లో అరేంజ్మెంట్లు జరుగుతూ ఉంటాయి. రాజ్ దగ్గరుండి డెకరేషన్ మంచిగా అపర్ణకి నచ్చేలాగా మొత్తం కూడా అలంకరిస్తూ ఉంటారు. ఇక స్వప్న అయితే ఇక పార్లర్కి వెళ్ళడానికి వెళ్తూ ఉంటుంది. ఇక వెళ్ళొస్తానమ్మమ్మ, నేను గంట 2 గంటల్లో వచ్చేస్తాను కావ్య అని చెప్పి అనగానే, అదేంటి ఎక్కడికి వెళ్తున్నావు అనగానే, ఇప్పుడే వస్తానే పార్లర్కి వెళ్తున్నాను, ఈవినింగ్ కల్లా రెడీ అయిపోవాలి కదా అని చెప్పి కంగారుగా వెళ్ళిపోతుంది స్వప్న. ఇక ఇక్కడ చూస్తే అపర్ణ ఇక దగ్గరికి వచ్చి ఇందిరాదేవి సీతారామయ్య ఇక హ్యాపీ మ్యారేజ్ డే అపర్ణ అని చెప్పి ఇక చెప్పి ఇక మొత్తానికైతే పార్టీ కోసం నచ్చజెప్పి మొత్తానికైతే ఒప్పిస్తారు. ఇక ముఖ్యంగా అపర్ణ కూడా పార్టీ చేయడానికి ఎందుకు ఒప్పుకుంటుందంటే కళ్యాణ్ మోహన్ చూస్తే చాలా బాధలో ఉన్నాడు. వాడు ఇప్పుడిప్పుడే ఇక ఈ మధ్య కాలంలోనే వాడు ప్రశాంతంగా కనిపిస్తున్నాడు. వాడంతలు వాడొచ్చి నోరు తెరిచి, పెద్దమ్మ మీరు పెదనాన్న కలిసి ఫంక్షన్ చేసుకోండి పెద్దమ్మ అని చెప్పి వాడు అడిగాడు. వాడున్న సిచ్యువేషన్ అర్థం చేసుకొని ఇక నేను ఒప్పుకున్నాను, అంతే తప్పించి మీ అబ్బాయి మీద ప్రేమతో కాదు అని చెప్పి అంటుంది అపర్ణ. సరేలే అపర్ణ, నా కొడుకు మీద నీకు ప్రేమ లేదు, ఏదో ఒకటి మొత్తానికైతే కేక్ కట్ చేయడానికి ఒప్పుకున్నావు అంతే చాలు. పిల్లలు ఎంతో సంతోషంగా ఉన్నారో చూడు ఒకసారి, ఈ పార్టీ చేసి నీ కొడుకు ఆనందంలో ఇక తృప్తిని ఎతుక్కో అని చెప్పి ఇక ఇందిరాదేవి అంటుంది. ఇక అపర్ణ కూడా దూరం నుంచి కావ్యరాజులు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఇక డెకరేషన్ గురించి చిర్రుబుర్రులాడుకోవడం అంతా కూడా గమనిస్తుంది. వీళ్ళిద్దరికీ ఎంత దిష్టి తగులుతుందో. మొన్న మొన్న ఇక అంత పెద్ద కేసుని ఛేదించేలాగా చేసింది ఈ కావ్య. లేదంటే ఇంట్లో ఈ పాటికి కళ్యాణ్ జైల్లో ఉండేవాడు. అలాంటిది ఎంత తెలివిగా ఇక వీడియోని చూపించి కళ్యాణ్ని అందరి ముందు నిర్దోషిలాగా నిరూపణ చేసింది అని చెప్పి కావ్యని ఇక చాలా మనసులో చాలా గొప్పగా ఇక అనుకుంటూ ఉంటుంది. మరొక పక్క రాజ్, నా కొడుకు రాజ్ ఎప్పటికీ రాజే. వాడు మమ్మీ అంటే వాడికి ఎంత ఇష్టమో ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఒకప్పుడు నా కొంగు పట్టుకొని మమ్మీ అది కావాలి ఇది కావాలని నా వెనకే తిరిగే నా కొడుకు ఇప్పుడు నన్ను అలాగే ఇక నా మనసులో ఉన్న బాధని తీసేయడానికి వాడెంత తపన పడి ఉంటాడో అని చెప్పి ఇక రాజ్ని అలాగే కావ్యని దూరం నుంచి ఇద్దరు గురించి అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇక పార్టీ మెల్లగా స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇక అపర్ణని స్వయంగా ఫోన్ చేసి పిలుస్తుంది ఇక కనకం వాళ్ళ ఫ్యామిలీని. ఇక కనకం అయితే ఇక మొట్టమొదట రామని చెప్పగానే అపర్ణ అయితే అస్సలు మాట వినదు. ఇది మీ వియ్యపురాలు పిలుస్తుంది, ఇక మీరు వియ్యపురాలు మాట వినకుండా ఉండాలి అంటే మీరు రారు, అదే నా మీద మీకు అభిమానం ఉంటే ఫ్యామిలీ మొత్తం వస్తారు అప్పుతో సహా. అప్పు ఏ తప్పు చేయలేదని కోర్టులో జడ్జి గారే చెప్పారు. ఇక వీళ్ళంతా రోడ్డు మీద వాళ్ళంతా, నేను ఈ ఇంటికి పెద్ద కోడలుగా మీకు చెప్తున్నాను, పార్టీకి ముగ్గురు రండి, అప్పుని తీసుకొని తప్పకుండా రావాలి, అప్పుకి ఒక సర్ప్రైజే ఉంది అని చెప్పి అంటుంది అపర్ణ. ఇక ఆశ్చర్యపోతుంది కనకమైతే. ఇక తప్పక వస్తామని చెప్పి చెప్తుంది. ఇక ఇందిరాదేవి అయితే మంచిగా అన్ని నగలు అలంకరించుకొని ఇక తన చేతులతో ఒక నగని అపర్ణ మెడలో వేసి, అపర్ణ ఈ నగలో నువ్వు అంత అంత అందంగా ఉన్నావో తెలుసా, అచ్చం లక్ష్మీదేవిలాగే ఉన్నావు అని చెప్పి ఇక అక్కడ అందరూ కూడా చాలా సంతోషంగా ఇక అందరూ కూడా మంచి మంచి బట్టలు కట్టుకొని తయారైపోతారు పార్టీకి. ఇక సంతోషమైన క్షణంలో ఇక అప్పటికప్పుడు పోలీసులు అయితే వస్తారు.
ఇక పోలీసులు రావడంతో ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. పోలీసులు వచ్చారేంటి అని చెప్పి ఇక రుద్రాణి అయితే కొంపతీసి ఆ అనామిక అక్కడి నుంచి పారిపోయిందా, లేదంటే అసలు ఈ పోలీసులేంటి అని చెప్పి ఇక ఒరే రాహుల్ అనగానే రాహుల్ కనపడడు. ఏమైంది, వీడు ఇక్కడే కదా ఉన్నాడు అని చెప్పి చూసేసరికి ఇక పోలీసులు వచ్చి వెంటనే కూడా, రాజ్ సార్ మీరు ఏమి అనుకోకండి, మాకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది, మీరు ఇక గోల్డ్ బిస్కెట్స్ని ఈ మధ్య కాలంలోనే పర్చేస్ చేశారని అనగానే దెబ్బకి షాక్ అయిపోతాడు రాజ్. ఏం మాట్లాడుతున్నారండి, మేము గోల్డ్ బిస్కెట్స్ పర్చేస్ చేయడం ఏంటి, అయినా ఇప్పుడు ఎందుకు మేము చేస్తాం, ఆల్రెడీ ఎప్పుడో మేము బల్క్ అకౌంట్లు బల్క్గానే తెచ్చుకున్నాం, అవన్నీ ఆర్నమెంట్స్గా ఇక మార్కెట్లో కూడా వెళ్ళిపోయాయి, ఇప్పుడైతే ప్రస్తుతానికి మేము ఏ గోల్డ్ బిస్కెట్స్ తీసుకోలేదు అనగానే, మీరు గోల్డ్ బిస్కెట్స్ ఇక తీసుకోవడం అమ్మడం ఇదంతా సహజమే సార్, కానీ ఈసారి మాత్రం మీరు ఆల్మోస్ట్ 3/4 అందులో గోల్డ్, 3 వంతులు రోల్డ్ గోల్డ్ కల్పించే బిస్కెట్స్ కొన్ని అమ్మారంట మీ కంపెనీ తరపున. ఇక వాళ్ళు మాకు కంప్లైంట్ పెట్టారు, ఖచ్చితంగా సరుకు దొరికితే మాత్రం మీ కంపెనీని సీల్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక అందుకే వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ని ముందుగానే మీకు ఇక మేము అన్నీ కూడా ఆర్డర్స్ తీసుకొని ఇక్కడ వరకు వచ్చాము. కంపెనీలో అయితే ఎక్కడా ఏమీ కనపడలేదు. ఇక ఈ మధ్యకాలంలో కంపెనీకి సంబంధించిన విషయాలు ముందుగానే తెలుసుకొని ఇంట్లో పెట్టుకుంటున్నారు కాబట్టి ఇల్లు కూడా ఒకసారి పర్మిషన్ ఇస్తే సోదా చేసుకోవాలి అనగానే ఇక అందరూ కూడా దెబ్బకి షాక్ అయిపోతారు. ముఖ్యంగా రుద్రాణికైతే గుండె జారిపోతుంది. అమ్మ బాబోయ్, వీడు కనీసం కొంచెం కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఈ రాహుల్ గాడు తిన్నగా తీసుకొచ్చి నా కబోర్డ్లోనే పెట్టాడు. ఇప్పుడు గనక పోలీసులు ఆ సూట్ కేసు ఓపెన్ చేసి చూస్తే ఇక నేను నా కొడుకు ఇద్దరం కూడా పూర్తిగా జైల్లో చిప్పకూడే పరిస్థితే ఏర్పడుతుంది. ఇప్పుడు ఏం చేయాలరా భగవంతుడా అని చెప్పి ఇక ఏడుపుతో ఒక్కటే తక్కువైపోతుంది రుద్రానికి. ఇక ఇంతలోనే రాహుల్ అయితే టెన్షన్ టెన్షన్గా, మమ్మీ ఏంటి మమ్మీ ఇలా అయింది అనగానే, ఒరే స్టూపిడ్ ఫెలో, కనీసం కొంచెం కూడా ఇన్ఫర్మేషన్ పాస్ చేయలేదేరా, సూట్ కేసు తీసుకొని వచ్చావు ఓకే, కనీసం ఇలా పోలీసులు ఇలా సోదా చేయడానికి వస్తున్నారని చెప్పాలి కదరా అనగానే, నాకు తెలియదు మమ్మీ, కానీ కంపెనీకి వచ్చారు, నేను వెంటనే ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఇక్కడికి తీసుకొని వచ్చాను, వీళ్ళు ఇక్కడికి వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు మమ్మీ అనగానే, ఒరేయ్ పిచ్చోడా, అందుకేరా రాజు నీకు కంపెనీ బాధ్యతలు అప్పచెప్పడానికి భయపడతాడు, ఎవరైనా కంపెనీల్లో సోదా చేసినాక ఖచ్చితంగా ఇంటికే కదరా వచ్చేది, ఇంటికి తీసుకొచ్చి అది కూడా నా కబోర్డ్లో పెట్టి చచ్చావు, ఇప్పుడు చూడరా నీ తల్లిని నిన్ను ఈడ్చుకుంటూ కుక్కలను కొట్టినట్టు కొట్టుకొని తీసుకొని వెళ్తారు, అయిపోయింది, ఇంతకాలం మనం చేసిన పాపం పనులన్నిటికీ కూడా ఆ దేవుడు పూర్తిగా శిక్ష వేసేశాడు, పద ఏం చేయను అని చెప్పి ఇక పోలీసులు అయితే ఇక పర్మిషన్ తీసుకొని అక్కడ ఉన్న ఇక ప్రకాశం, సుభాష్, ఇక ఇందిర, సీతారామయ్య వీళ్ళందరూ కూడా మేము ఏ తప్పు చేయలేదు, మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఇలా గోల్డ్ని మేము మంచి మంచిగా డిజైన్లు చేసి మా మార్కెట్లోకి మా తరపు నుంచి ఎన్నో రకాల డిజైన్స్ వచ్చాయి. కానీ మేము ఎప్పుడూ కూడా ఇలాంటి నాసి రకం బంగారంతో ఏ ఆర్నమెంటు చేయలేదు. మా బంగారం ఇక వెనకాల మేము చెప్పిన గుర్తు కూడా ఉంటుంది. మీరు అనుకున్నట్టు మీకు ఎవరైనా ఇక కావాలని రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు. మేము తప్పు చేయలేదు కాబట్టి మీరు సోదా చేసుకోండి, మేమందరం ఇక్కడే ఉంటాం అని చెప్పి అనగానే రాహుల్ స్పీడ్గా వెళ్తుంటే ఇక రాజు వచ్చి, ఒరే రాహుల్, పోలీసులు సోదా చేసుకుంటారు, నువ్వురా అని చెప్పి అనగానే స్వప్న ఏమో, ఏంటత్తా ఎందుకు అంత బిగుసుకుపోయారు, పోలీసులు వచ్చారు, ఇక మొత్తం తీసుకొని చూస్తారు, ఎక్కడ ఏమీ కనబడదు, వాళ్ళు వెళ్ళిపోతారు, మీరెందుకు ఏదో మిమ్మల్ని కొట్టుకుంటూ రోడ్డు మీద తీసుకెళ్ళే అంత భయపడుతున్నారు అనగానే వెంటనే ఇక మొహం అంతా కవర్ చేసుకుంటూ ఉంటుంది ఇక రుద్రాణి. ఇక ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు, ఇక పావు గంట అని చెప్పి కౌంట్ చేసుకుంటూ మొత్తానికైతే రుద్రాణి రూమ్లోకి ఇద్దరు పోలీసులు వెళ్ళి సార్ అని చెప్పి గట్టిగా పిలవడం అయితే జరుగుతుంది. ఇక వెంటనే ఏంటబ్బా అని చెప్పి ఇక చూసేసరికి ఇక బ్రీఫ్ కేస్ అయితే కనబడుతుంది. చచ్చిపోయాను, అయిపోయింది, నా సీను మొత్తం అయిపోయింది అని చెప్పి ఇక వెంటనే రుద్రాణి అయితే ఏడుపు ఒక్కడే తక్కువ. ఇక రాహుల్ అయితే, మమ్మీ నేనైతే మాత్రం ఆ పోలీసులకి దొరకలేను, నేను వెనకదారిలో నుంచి వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోయిన తర్వాత నిన్ను మాత్రం పోలీసులు తీసుకెళ్తారు, ఎందుకంటే ఖచ్చితంగా మన ఇద్దరిలో ఎవరో ఒకరు బయట ఉంటే కనీసం బెయిల్ అన్నా తీసుకొని రావాలి కదా మమ్మీ అని చెప్పాను. కానీ ఒరేయ్ ఒరేయ్ ఎంత పని చేసావురా అని చెప్పి ఇక రుద్రాణి భయపడుతూ ఉండగా పోలీసులు అయితే రుద్రాణి రూమ్లోంచి సీరియస్గా బయటకు వస్తారు. బయటకు రావడంతో ఈ బ్రీఫ్ కేస్ ఎవరిది అని చెప్పనగానే, ఇదా, ఇది మా అత్తది, మా అత్త పెళ్ళప్పటి నుంచి ఇదే మెయింటైన్ చేస్తుంది, చూడ్డానికి ఇంత మోడర్న్గా కనపడతారు కానీ పాత సామాన్ల పిచ్చి అని చెప్పి అంటుంది ఇక స్వప్న. అక్కడ ఉన్న ఇక ఇందిరాదేవి, సీతారామయ్య, ఇది రుద్రాణిదే, ఏమైంది అని చెప్పి అనగానే, ఏమీ లేదు, చూడటానికి ఇక సూట్ కేసు ఏంటబ్బా అని చెప్పి చూసాం, ఓపెన్ చేసి చూస్తే కుక్క బిస్కెట్స్ అన్నీ పెట్టుకున్నారు, అదేంటి అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఇదేంట్రా కుక్క బిస్కెట్లు దొరకడం ఏంటి అనగానే రాహుల్ వెంటనే, అది నా ఫ్రెండ్ వాళ్ళు ఈ మధ్య డాగ్స్ని పెంచుతున్నారు, ఇక నన్ను కుక్క బిస్కెట్స్ని తీసుకురమ్మన్నారు, ఇక ఈరోజు ఇక అత్త మామయ్యది ఫంక్షన్ ఉందని నేను వెళ్ళలేదు అనగానే, ఒరే తెస్తే తెచ్చావు, అందులో సర్దుకోవడం ఏంట్రా, అయినా చూడ్డానికి నీట్గా కనబడాలని అలా సర్దుకున్నాడేమో ఆంటీ అని చెప్పి ఇక కవర్ చేస్తుంది స్వప్న.
పోలీసులు అయితే తలదించుకొని ఇందిరాదేవి సీతారామయ్య దగ్గరకు వచ్చి, సారీ మేడం, మీరు చాలా పెద్ద పేరు ప్రఖ్యాతులు ఉన్న కుటుంబం మీది, కానీ మేము చేసాం, చెయ్యక తప్పలేదు. మాకు చాలా పెద్ద ఇన్ఫర్మేషన్ రావడం వల్ల ఇక్కడ వరకు రాగలిగాం, మమ్మల్ని క్షమించండి, ఇక మీరు పార్టీని కంటిన్యూ చేసుకోండి అని చెప్పి హ్యాపీ మ్యారేజ్ డే అని చెప్పి ఇద్దరికీ కూడా విష్ చేస్తారు. ఇక స్వప్న అయితే ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడు గనక ఆ సూట్ కేసులో ఉన్న బిస్కెట్స్ చూస్తే మాత్రం ఇక మా అత్తని ఇక రాహుల్ని ఇద్దరిని కూడా జీవితాంతం జైల్లోనే ఇక కుమిలిపోయేలాగా చేసేవాళ్ళు. కానీ చూస్తూ చూస్తూ నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి అయిపోయాడు కాబట్టి బతికిపోయాడు అని చెప్పి ఇక పార్టీ అయితే ఇక నడుస్తూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే దెబ్బకి అమ్మయ్య వాటర్ తాగి ఇక అలానే కూర్చొని, ఒరే రాహుల్, చివరి నిమిషంలో బాగానే మేనేజ్ చేసావు, ఎందుకురా నన్ను భయపెట్టావు అనగానే, లేదు మమ్మీ నేనేమి మేనేజ్ చేయలేదు, నిజానికి అందులో బిస్కెట్స్ ఎలా వచ్చాయో నాకు తెలీదు అనగానే, ఒరేయ్ ఇందాక స్వప్న వచ్చినప్పుడు నువ్వే కదరా డాగ్ బిస్కెట్స్ అని చెప్పావు, అవే కదరా ఉన్నాయి, ఆ బిస్కెట్స్ ఏ రకంగా నువ్వు అందులో పెట్టావు అనగానే, లేదు మమ్మీ ఏదో ఇక స్వప్న వస్తుందని నీ దగ్గర అబద్ధం చెప్పాను, నిజానికి నేను తెచ్చింది గోల్డ్ బిస్కెట్సే, అవి ఎంతైనా నాసి రకం బిస్కెట్స్ అయినా అవి నేను అమ్మి చాలా డబ్బుని దోచుకోవాలని చూశాను, ఈ లోపల అసలు ఆ బిస్కెట్స్ ఎలా మాయమయ్యాయో నాకు తెలియట్లేదు అనగానే ఇక స్వప్న వస్తుంది. స్వప్న రాగానే ఇద్దరూ సైలెంట్ అయిపోతారు. ఇద్దరిని పక్క పక్కన నుంచోండి అని చెప్పి అంటుంది. ఏమైంది స్వప్న అని చెప్పి అనగానే, ఏమీ అవ్వలేదు, మీరిద్దరూ పక్క పక్కన నుంచోండి అని చెప్పి ఇక ఒకరి చెంపని మరొకరు, మీ చెంపని మీ అమ్మ చెంపని మీరు, మీ మమ్మీ చెంపని మీరు, ఇద్దరు కూడా చంపలు గట్టిగా కొట్టుకోండి అని చెప్పి అనగానే, ఎందుకు కొట్టుకోవాలి, మేము కొట్టుకోం అని చెప్పి అంటారు. అవునా, సరే అయితే నేను వెళ్ళి రాజుని తీసుకొని వచ్చి ఇదిగో ఈ హ్యాండ్ బ్యాగ్లో ఉన్న బిస్కెట్స్ అన్నీ ఇచ్చి మీ ఇద్దరికి చిప్పకుడుతూనే ప్రోగ్రాం చేయిస్తాను అనగానే, లేదు లేదు ఈ బిస్కెట్స్ అనగానే, ముందు మీరు కొట్టుకుంటారా లేదా అనగానే చంప మీద చెల్లుమని ఇక రుద్రాణిని కొడతాడు రాహుల్. రాహుల్ మొహం మీద నన్నే కొడతావరా అని చెప్పి చంప చెల్లుమని కొడుతుంది రుద్రాణి. ఇక ఇద్దరిని కొట్టించి, ఇదిగోండి మీ ముష్టి బిస్కెట్స్, అయినా సిగ్గు లేకుండా ఈ ఇంట్లోనే చేరి అంతా ఇంత డబ్బు ఇంత హోదాను కూడా ఇక తినేస్తూ పని పాట లేకుండా గాలిగా తిరుగుతూ ఉన్న నిన్ను ఇక ఇంట్లో అందరూ కూడా ఎంతో మంచివాడివని అనుకుంటున్నారు చూడు, అది బుద్ధి తక్కువ. ఈ బిస్కెట్స్ ఎక్కడి నుండి తీసుకొని వచ్చావు? ఇవి తీసుకొని ఇక నువ్వు డబ్బుని నీ కంపెనీని తాకట్టు పెట్టేద్దామని చూసావా? నీలాంటి వాణ్ణి అసలు ఎందుకు కాపాడానో నాకు అర్థం కావట్లేదు. కేవలం ఇక నీ కొడుకో కూతురో నా కడుపులో పెరుగుతున్నారు కాబట్టి నీ మొహం చూసి ఊరుకున్నాను. ఇక మీ అమ్మని ఇక నాలుగు తగిలించాలని చూశాను, కానీ ఎంతైనా నాకు అత్త అయిపోయింది. ఎంతైనా రేపటి రోజు పుట్టబోయేవాడికి చెడ్డీల దగ్గర నుంచి అన్నీ కూడా కడగాలి కదా, అందుకే మీ ఇద్దరికి వదిలేసా అనగానే, అది స్వప్న, ఈ కాయిన్స్ అన్నీ ఎలా తీసుకున్నావు, ఎలా బయట పెట్టావు, అసలు ఏ రకంగా నీకు తెలిసింది అనగానే, ఒరే పిచ్చి నా మొగుడా, మీరిద్దరూ మాట్లాడుకున్నప్పుడు ఆ బ్రీఫ్ కేస్ గురించి వీళ్ళు ఏదో తేడా చేస్తున్నారని చూసేసరికి మొత్తం గోల్డ్ బిస్కెట్స్, ఏదో పెద్ద ప్రోగ్రామే చేశారని అర్థమైంది. ఇక అందుగురించే వెంటనే ఆయన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని పార్లర్కి వెళ్ళాను. పార్లర్కి వెళ్ళి ఇక అక్కడే చాలాసేపు టైం స్పెండ్ చేసి బ్యాగ్ని వదిలేసి వచ్చాను. ఆ తర్వాత ఇక కొంచెం సేపు అయినాక పోలీసులు అయినాక బయటికి తీసుకొని ఇక్కడికి వచ్చాను. అయినా మీరు నిజానికి ఇంటికి సంబంధించిన ఒక్క మంచి పని చేయరు కదా, ఎప్పుడు ఏదో ఒక కొంప ముంచే పని చేస్తారు కదా అని చెప్పి స్వప్న అంటుంటే, స్వప్న తిడితే తిట్టావు కానీ ఆ బిస్కెట్స్ ఇలా ఇవ్వు, అవి ఒకరికి ఇవ్వాలి, మనకి బోల్డంత డబ్బు వస్తుంది స్వప్న అనగానే, అరే ఛీ, నీ డబ్బు ఎవరికి కావాలరా, నాకు తాతయ్య ఇక స్వయంగా ఆస్తినే రాసిచ్చారు, అలాంటి ఇంట్లో ఉంటూ పిన్నింటి వాసాలు లెక్క పెట్టమంటావా? అయినా డబ్బు ఊరికే వస్తే అది ఊరికే పోతుంది, కష్టపడితేనే ఆ సొమ్ముకి విలువ తెలుస్తుంది. ఇక ఆ బిస్కెట్స్ నీకు రావు, గుర్తుపెట్టుకో అనగానే, మరి ఏం చేస్తావు అనగానే, ఏం చేస్తానా చూడండి అని చెప్పి ఇక ఒక్కసారిగా ఆ బంగారు బిస్కెట్స్ అన్నీ కూడా ఇక మూట కట్టి, ఇదిగో ఇది మొత్తం కూడా ఆల్రెడీ నేను సగం మురికి కాలువలో విసిరేశాను, సగం ఇక్కడ ఉన్నాయి, ఈ సగం కూడా మురికి కాలువలో పడేను కానీ ఎంతో కొంత పేదవాళ్ళకి ఇక ఆ డబ్బులు అనాథ శరణాలయానికి ఇక ఇప్పించి నువ్వు చేసిన పాపకార్యం వెనకాల ఒక పుణ్య కార్యక్రమం చేస్తే కడుపులో ఉన్న నా బిడ్డకి క్షేమం దొరుకుతుంది అని చెప్పి, ఇది గనక తప్పు రూట్లోకి వెళ్ళిందో ఖచ్చితంగా నిన్ను అలాగే మీ అమ్మని ఇద్దరిని వదిలిపెట్టను. ఎందుకంటే మీరిద్దరూ ఆ తప్పుడు పని చేస్తున్నప్పుడు నేను ఆల్రెడీ నా ఫోన్లో వీడియో తీసి పెట్టుకున్నాను. మీ ఇద్దరు బ్రీఫ్ కేస్ గురించి కోడ్లాగా మాట్లాడుకోవడం, ఇక భయపడడం ఇదంతా కూడా నా ఫోన్లో రికార్డ్ అయింది. ఫోన్లో తీసేసి ఇక వెంటనే ఇక ఫోన్ ద్వారా మేము దొరికిపోమని చెప్పి అనుకుంటున్నారేమో, నా ఫోన్ నుంచి వేరే వీడియోని ఇంకొక దగ్గర కూడా నేను పెట్టుకున్నాను, అది ఎవ్వరికీ తెలీదు అని చెప్పి ఇక స్వప్న అయితే మొత్తానికి రాహుల్కి అలాగే రుద్రానికి తగిన గుణపాఠం చెప్తుంది. ఇక ఇద్దరు కూడా సరే అయితే ఇప్పుడు ఏం చేయమంటావు స్వప్న అనగానే, ఇవి తీసుకెళ్ళి ఎవడికిస్తావో ఏం సేల్ చేస్తావో నాకు అనవసరం, వాటికొచ్చిన డబ్బు మాత్రం అనాథ పిల్లలకే చెందాలి, అది కూడా నువ్వు నేను వెళ్ళి స్వయంగా వాళ్ళకి అన్నీ కూడా కొనిపెట్టాలి అని చెప్పి చెప్పగానే ఇక ఇద్దరు కూడా సేమ్ ఇక ఒకరి మొహాలు ఒకరు చూసుకొని, ఎందుకురా ఎప్పుడు చూసినా ఏ పని చేసినా అది నాశనం పట్టిస్తావు, చిచ్చి. సరే స్వప్న నువ్వు చెప్పినట్టుగా నేను కూడా వచ్చి మీతో పాటు పాలు పంచుకుంటాలే అనగానే, వద్దు నువ్వు చాలా దరిద్ర మోహం దానివి, ఆ అనాథ పిల్లల దగ్గరకు వచ్చి వాళ్ళ దగ్గర కూడా ఎంతో కొంత నీ బుద్ధి చూపించుకుంటావు, నువ్వు వస్తే ఆ అనాథ శరణాలయం కూడా మలిని పట్టేస్తుంది, కాబట్టి నువ్వు రావద్దు, నువ్వు వచ్చావంటే తెలుసు కదా అని చెప్పనగానే, ఆ తెలుసు తెలుసు ఖచ్చితంగా రాను, మీ ఇద్దరే వెళ్ళండి అని చెప్పి ఇక బయటకైతే వస్తారు. ఇక ఈ లోపల ఇక అప్పు వాళ్ళ కుటుంబం అందరూ కూడా ఇక అక్కడికి రావటం, ఇక కేక్ కట్ చేయడం, సరదాగా పెళ్లి రోజైతే పూర్తయిపోతుంది. కళ్యాణ్ అయితే బ్రో అని చెప్పి పిలవగానే ఇక కనకమైతే, బాబు కళ్యాణ్ ఏమీ అనుకోవద్దు, ఇక నువ్వు మా అప్పుతో మాట్లాడకుండా ఉంటేనే నీకు మంచిది, మా అప్పుకి మంచిది. ఇక దానికి చాలా గొప్ప సంబంధమే వచ్చింది, ఆ సంబంధం గురించి మీతో చెప్పడానికి కూడా ఇక్కడికి వచ్చాను, మా అమ్మాయికి మంచి సంబంధం కుదిరిందమ్మా అని చెప్పి ఇక అందరి ముందు చెప్పి స్వీట్స్ని అందరి నోట్లో పెడుతుంది. అపర్ణ అలాగే ఇందిరాదేవి, కావ్య అందరూ కూడా ఆశ్చర్యపోతారు. అప్పుకి మంచి సంబంధం వచ్చిందా, ఎవరు అనగానే వాళ్ళు ఫారెన్లో ఉంటారంట, అప్పును చూసి చాలా ఇష్టపడ్డాడంట. గ్రౌండ్స్లో ఒకరోజు ఒకడిని తప్పు చేసినందుకు అది ఫైటింగ్ చేస్తుంటే చూసి తనలో ఉన్న గట్స్ నచ్చినాయంట. తను స్వయంగా ఇక వాళ్ళే ఇక అప్పుని పెళ్లి చేసుకోవడానికి ఇక ముందుకు వచ్చారు. ఇక మాకు కూడా ఆ సంబంధం బాగా నచ్చింది అనగానే ఇక వెంటనే కళ్యాణ్ వచ్చి ఆంటీ బ్రోకు నచ్చిందా అనగానే వెంటనే అప్పు నాకు నచ్చే కదా నేను చేసుకుంటాను అని చెప్పి సీరియస్గా సమాధానం చెప్తుంది. ఇక దానిలక్ష్మి అయితే అవునవును మీరు నా కొడుకు జీవితం నాశనం పట్టించి మీరు సంతోషంగా ఉండండి, మీరు మంచిగా పెళ్లి చేసుకొని హ్యాపీగా వర్ధిల్లండి, నా కొడుకు జీవితం ఇలాగే అయిపోయినా పర్వాలేదు అని చెప్పి ఇక ఇండైరెక్ట్గా మాట్లాడేసరికి ఇక అపర్ణ అంటుంది, చూడు దానిలక్ష్మి, ఎదుటి వారిని చూసి నువ్వు ఈ రకంగా బాధపడడం కరెక్ట్ కాదు. ఈరోజు నీ కొడుకు క్షేమంగా ఇక్కడ ఉన్నాడు అంటే కేవలం దానికి అప్పునే కారణం. అందుకే అప్పుకి ఈరోజు సర్ప్రైజ్ చేద్దామని ఇక నేను అప్పును కూడా ఇక్కడ పిలిచాను, కాబట్టి ఎలాంటి విషయాలు ఇక్కడ మాట్లాడడానికి వీల్లేదు అని చెప్పి ఇక సర్ప్రైజ్గా చేతిలో గిఫ్ట్ పెడుతుంది. ఏంటంటే ఇది అనగానే ఓపెన్ చేయి అని చెప్పి అనగానే వెంటనే ఓపెన్ చేస్తుంది. అంతే, ఆర్డర్స్తో ఉన్న ఒక ఫామ్ అయితే కనబడుతుంది. ఏంటిది అని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అప్పు. ఏమైంది అప్పు అని చెప్పి కావ్య అందరూ కూడా చూసేసరికి ఇక వెంటనే అపర్ణ, నువ్వు ఎగ్జామ్స్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యావు, ఆ రిజల్ట్ తెలుసుకొని ఇక రాజు అయితే నీకు సర్ప్రైజ్ చేయమని ఈ గిఫ్ట్ నా చేతిలో పెట్టాడు. ఇక నువ్వు మంచి మార్కులతో పాస్ అయ్యావు కాబట్టి నీకు మంచి ఎస్ఐ పోస్ట్ అయితే నీకు వచ్చింది, ఇదే నీకు సర్ప్రైజ్ అని చెప్పి ఇక తన చేతిలో ఆ సర్ప్రైజ్ గిఫ్ట్ పెడుతుంది అపర్ణ. ఇక అప్పు చాలా కళ్ళల్లో ఆనందం, ఇక కళ్యాణ్ చాలా కళ్ళల్లో ఆనందం. ఇక రాజు అయితే అప్పుకి ఈ రకంగా ఫేవర్ చేస్తే కళ్యాణ్ మొహం వెలిగిపోతుందేంటి? కళ్యాణ్ మనసులో అప్పుని ప్రేమిస్తున్నాడా లేదా ఫ్రెండ్గానే చూస్తున్నాడా? చూద్దాం, త్వరలోనే వీడి మనసులో ఏముందో తెలుసుకుంటాను. నిజంగా అప్పుని వీడు ప్రేమించాడు అని తెలిస్తే మాత్రం ఇక ఖచ్చితంగా అప్పుకిచ్చే పెళ్లి చేస్తాను. నా తమ్ముడు కోసం ఎంత కిందకు దిగాలన్నా దిగుతాను అని చెప్పి రాజు అయితే అనుకుంటూ ఉంటాడు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇలాగే ఎండ్ అయిపోతుంది. రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలానే జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.